ముస్లిం మైనారిటీల బలం కాంగ్రెస్. క్రిస్టియన్ సోదరుల
మనం ట్రాఫిక్ జామ్ చేయకూడదు. సోదరులారా, సోదర సోదరీమణులారా, నేను డాక్టర్ రామకృష్ణారావుని, గూడూరు కాంగ్రెస్ పార్టీని మీ ముందుకు తీసుకొచ్చాను. ఎంత డెవలప్ చేశాయో మన కళ్ళతో మనం చూసాం. మన పిల్లలకి ఉద్యోగాలు లేవు, కుటుంబాలు సంతోషంగా లేవు, ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి, ప్రజల గుండెల్లో మంటలు రగులుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు తీయటి మాటలు చెప్తే తేనె పూసిన కత్తులు కాబట్టి మోసపోతాం. కత్తికి తేనె పూస్తే మనకు ప్రత్యేక హోదా ఇస్తానని చెప్తుంది. రేపు ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అయితే ఫస్ట్ సంతకం మన ప్రత్యేక హోదా మీదే చేస్తారు. ప్రత్యేక హోదా చేస్తే, ప్రత్యేక హోదా వస్తే మన యువతకు ఉద్యోగాలు వస్తాయి. సోదరులారా, నేను ఎందుకు చెప్తున్నానంటే, మేధావులైన మీరు, చదువుకున్న మీరు, పట్టణాల్లో ఉన్న మీరు మౌనంగా ఉన్నారు. ఇది చాలా డేంజర్, సంఘానికి చాలా చాలా అపాయం. మంచేదో చెడేదో తెలుసుకోవాల్సిన మేధావులు మీరు, మీరు మౌనంగా ఉండడం వల్ల మూర్ఖులు, నేరస్తులు రాజ్యం వెళ్తున్నారు. మేధావులారా, మన పాలకులు మంచి వాళ్ళు అయి ఉండాలి, నేరస్తులు అయి ఉండకూడదు. సహృదయం కలిగిన వాళ్ళై ఉండాలి, కపటం లేని వాళ్ళై ఉండాలి, నిష్కల్మషమైన హృదయం కలిగిన వాళ్ళై ఉండాలి మన పాలకులు. నేరస్తులు కాకూడదు. నేరస్తులు అయితే ప్రజలు కూడా నేరస్తులు అవుతారు. యథా రాజా తథా ప్రజ మనకు తెలుసది. రాజు ఎలా ఉంటే ప్రజలు అలాగే ఉంటారు. రాజు బాగుంటే, రాజు మంచివాడైతే ప్రజలు కూడా మంచి దారిలో నడిపిస్తాడు. ఇప్పుడు మనం మంచి దారిలో ఉన్నామా?
ఇదే నా క్వశ్చన్. ఇప్పుడు మన ప్రజలు మంచి దారిలో ఉన్నారా? ఇది మీకే ఇస్తున్నాను, మీరే జవాబు చెప్పుకోవాలి. ప్రజలారా, ఇది నీతి నిజాయితీకి మారుపేరైన కాంగ్రెస్, ఇందిరమ్మ కాంగ్రెస్ హస్తం గుర్తు మీద ఓటేయమని మిమ్మల్ని అడగడానికి వచ్చింది. నా వెనకాల ఎవరు కూడా పార్టీ పెద్దలు లేరు, పార్టీ పెద్దలు లేరు, డబ్బున్న ధనవంతులు కూడా లేరు. ఇదే కాంగ్రెస్ పార్టీ అంటే. అదే వేరే పార్టీలు ఎలా వస్తారో ఒక్కసారి ఊహించుకోండి. ఎంతమంది ధనవంతులు వెనకాల ఉంటారో. దాని అర్థం ఏమిటి? రాజకీయాలు బిజినెస్ అయిపోయాయి, వ్యాపారం అయిపోయింది. అందుకే వ్యాపారస్తులందరూ వెనకాల ఉంటారు. ముందు ఒక డమ్మీ ఎమ్మెల్యేని పెడతారు. ఆ ఎమ్మెల్యే ఏం మాట్లాడలేడు, ధైర్యం ఉండదు, అటు ఇటు చూస్తాడు, మాట్లాడచ్చో మాట్లాడకూడదు అని. పక్కన కూడా ఉంటారు, ఆయన ఏమనుకుంటారు ఈయన ఏమనుకుంటారు అనుకుంటారు. అలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా? అలాంటి ఎమ్మెల్యేలు మనకు అవసరమా? అసలు ఎమ్మెల్యేలు మనకు కనిపిస్తారా? అసలు వాళ్ళు మనకు కనిపించాలంటే ఒక ఐదారు మందిని దాటుకొని పోవాలి మనం. సామాన్యమైన ఎమ్మెల్యేని ఎన్నుకుందాం. సామాన్య మీలాగే ఉన్న ఎమ్మెల్యేని ఎన్నుకోండి. మీ పక్కనే కూర్చొని ఎమ్మెల్యేని మాట్లాడుకోండి. ఎవరో ధనవంతులు పాట ఎమ్మెల్యేని ఎన్నుకోండి. ధనవంతులు కాదు, ధనవంతులు ఎన్నుకుంటే ధనవంతులకే సపోర్ట్ చేస్తారు, సామాన్యులకు సపోర్ట్ చేయరు. ఎప్పుడు కూడా సరే డబ్బున్న వాడిని మీరు రాజుగా ఎన్నుకుంటే వాడు డబ్బున్న వాడినే సపోర్ట్ చేస్తారు. సామాన్య మానవుడి గురించి కలలో కూడా ఊహించని వాళ్ళు. అదే మన రోడ్లు ఎలా ఉన్నాయి, మన యువత ఎలా ఉంది, మన ప్రజలు ఎలా ఉన్నారు, వీళ్ళకి ఉద్యోగాలు కావాలా, వీళ్ళకి కార్మిక ఫ్యాక్టరీలు కావాలని ఎప్పుడూ ఆలోచించరు. మీరు కలలో కూడా అనుకోవద్దు. ఈ రోజు ఎంత డబ్బు వచ్చింది, ఈ నెలలో ఎంత డబ్బు సంపాదించాలి, ఈ డబ్బు ఎలా సంపాదించుకోవాలి, ఇదే ఉంటాయి ప్లాన్స్ అన్ని. మేధావుల ద్వారా డబ్బుతో రాకూడదు, ప్రజల గుండెల నుంచి రావాలి, ప్రజల మనసు నుంచి రావాలి, ప్రజలతో మమేకమైన వాడు కావాలి, ప్రజల మాట వినేవాడు కావాలి. అలాంటి ఎమ్మెల్యేని మీకు ఓటేసి మీరు గెలిపించుకోండి. నేను ఇక్కడే ఉంటున్నా, గూడూరులోనే ఉంటున్న డాక్టర్ రామకృష్ణారావుని, సామాన్య మానవుణ్ణి. ఒకసారి నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది, నాకంటే మీరే గొప్ప వాళ్ళు కనిపిస్తున్నారు. నేను సామాన్య, అతి సామాన్యంగా ఉన్నాను. నేను మీకంటే వ్యాపారం వేరు. సోదరులారా, ఇప్పుడు రాజకీయాలు నువ్వు ఎంత డబ్బు పెడతావు, నేను ఎంత డబ్బు సంపాదిస్తాను. నమస్తే మా సోదరా.
రోడ్డు మీద అరుస్తున్నానంటే దాని అర్థం ఏమిటంటే మీరు సైలెంట్గా ఉన్నారు. నేను అరవాల్సిన అవసరం లేదు, నేను డాక్టర్ని, నా జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. సామాన్యులాగా రోడ్డు మీదకి వచ్చాను, మీరు అరవాల్సినవన్నీ నేను అరుస్తూ ఉన్నాను. ప్రజలారా, రాజకీయాలు వ్యాపార సంస్థలైపోయాయి. నువ్వు పెట్టుబడి పెట్టు, ఆదాయం తెచ్చుకో, నాకు షేర్ ఇవ్వు. నువ్వు పది కోట్లు పెట్టే ఐదు సంవత్సరాల లోపల నీకు వంద కోట్లు ఇస్తాను. ఇది రాజకీయం అయిపోయింది. ప్రజలారా, మేధావులారా, మీరు మౌనంగా ఉంటే రౌడీలు రౌడీలు రాజ్యం వెళ్తారు, మూర్ఖులు మన నెత్తి మీద ఎక్కుతారు. అదే జరుగుతుంది గత పది సంవత్సరాల నుంచి. విజ్ఞత కలిగిన గూడూరు ప్రజలారా, కళ్ళు తెరవండి. నేను డాక్టర్గా ఉండి రోడ్డు మీద వచ్చాను, మీరు రోడ్డు మీద నిలబడ. నేను కాంగ్రెస్ తరఫున, కాంగ్రెస్ తరఫున ఎందుకంటే ఇది నీతి నిజాయితీ ఉన్న పార్టీ కాబట్టి. దీనిలో డబ్బులు. నమస్తే బా, నమస్తే. ఈ ఆశీర్వాదాలు కావాలి నాకు. చదువుకున్న వాళ్ళు మీరు.
డాక్టర్ అని చెప్తావు నువ్వు అందరికి.
Thank you. ఇది ఈ అన్యాయాన్ని మనం ఎదురు రాజశేఖర గారి గురించి చెప్పడం చెప్పాల్సిన అవసరం లేదు. ఇందిరాగాంధీ గురించి తెలుసు, వైఎస్ రాజశేఖర గారి గురించి తెలుసు. ఇప్పుడున్నారా మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే చదువుకొని ఇక్కడ ఉద్యోగాలు లేక తాగేసి ఈదుల్లో తొల్లాడుతూ ఉన్నారు. నమస్తే సదరా. లేడీస్ లేకపోతే కుటుంబ గుండెల్లో మన గుండెల్లో నిద్రించిన పార్టీ డాక్టర్. మనిషి ఓడిపోకూడదు, డబ్బు గెలవకూడదు. డబ్బు చెడిపోతే మానవ నమస్తే. బాగున్నారా? కానీ మేధావులు కానీ ఆలోచించండి. ఇప్పుడున్న రాజకీయాలు ప్రజల కోసం ఉన్నాయా, లేదా బిజినెస్ కోసం ఉన్నాయా? ఇది వ్యాపారం అయిపోయింది.
ఇప్పుడు ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు, ఎన్ని కోట్లు సంపాదిస్తావు, ఇదే బిజినెస్. ఇక మన గురించి ఆలోచించరు ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ. ప్రజలు, మన యువకులు బీటెక్ ఎంటెక్ చేసిన వాళ్ళకి ఉద్యోగాలు లేవు. బీటెక్ చేసిన వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగాలు పదివేలు పని చేస్తున్నారు. నాకు తెలిసి చాలా మంది బీటెక్ చేసిన వాళ్ళు. ఒకప్పుడు బీటెక్ అంటే చాలా గొప్ప చదువు అని, వాడు బీటెక్ చేశాడు ఇంజనీర్ అయ్యాడు అని అనుకునే వాళ్ళని. ఇప్పుడు ఇంజనీర్ చదివిన పిల్లవాడు పదివేలు పనిచేస్తున్నాడు. ఇది తెలుసు మీకు, కఠినమైన నిజం ఇది. యువకులారా, చదువుకున్న మేధావులారా, ఒక్కసారి ఆలోచించండి. ఈ పరిస్థితిని మనం మార్చుకోవాలి. మీరు మౌనంగా ఉంటే ఈ సంఘం మారదు, ఈ పరిస్థితులు మారు. ఈ పరిస్థితులు మన ఓటు వేసే విధానం మారాలి. సంపాదన కోసం కాదు, ప్రజల క్షేమం కోసం. నేను రామకృష్ణ వ్యాపారాలు లేవు, ఒక బ్రాందీ షాపు మాత్రం వ్యాపారాలు ఎలా వచ్చినాయి? బ్రాందీ షాపు వ్యాపారం బాగుంది కాబట్టి. తుగ్లక్ పాలన అంటారు కదా, మరి ఎక్కడ పుస్తకాలు చదివాం, ఆ తుగ్లక్ పాలన ఇది. ఎంఆర్ ఆఫీస్ ఒక పక్క, ఎండి ఆఫీస్ ఇంకో మూల. డెవలప్మెంట్ అంటే ఏంది? రాజధాని వస్తే డెవలప్మెంట్ అవుతుందా? ఇది డెవలప్ చేయకూడదా? ఈ రోడ్డు డెవలప్ చేయకూడదా? ఈ రాజకీయాలు మార్చుకోవాలి ఆయన. కాంగ్రెస్ జెండా పట్టుకొని మీ వీధిలో తిరుగుతూ ఉన్నాడు డాక్టర్ పేరుతో. గెలిపిస్తారా, మనిషిని గెలిపిస్తారా అనేది మీ చేతిలోనే ఉంది. డబ్బు చేతిలో మనిషి ఓడిపోకూడదు, డబ్బుతో మనిషిని కొనకూడదు. ఒక డాక్టర్ వీధిలోకి వచ్చాడంటే దాని అర్థం ఏమిటి? మన పరిస్థితులు పది సంవత్సరాలు మోసపోయాం. మన ప్రజలకి ఉద్యోగాలు లేవు, సరైన నీళ్లు లేవు, సరైన సదుపాయాలు లేవు. సైడ్ ఇచ్చమ్మా, ట్రాఫిక్ జామ్ కానీ పోతా. ప్రజలారా, రాజకీయాలు ప్రజల కోసం ఉండాలి, సంపాదన కోసం కాదు. మీ ముందుకు వచ్చాడు డాక్టర్గా, మీ ముందుకు వచ్చాడు. ఈ సంఘంలో ఏం జరుగుతుంది, ఈ ఊళ్ళో ఏం జరుగుతుంది, గ్రామంలో ఏం జరుగుతుంది చూసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను. ఏ గ్రామం కూడా అభివృద్ధి అవుతుంది. ఇందిరమ్మ హస్తం. నేను రామకృష్ణ డాక్టర్ని ఊళ్ళో ఇక్కడే అమ్ముకుంటున్నారు. వాళ్ళ బ్రతుకులు బాగున్నాయా? ఎవరైనా సంతోషంగా ఉన్నారా? వ్యాపారాలు బాగున్నాయా? ఎవరి వ్యాపారాలు సరిగ్గా లేవు. ప్రజల దగ్గర డబ్బు లేదు, ప్రజలు తినేదానికే డబ్బు లేదు, ఇంకా వ్యాపారాలకు ఏమొస్తారు? ఒక బ్రాందీ వ్యాపారం మాత్రం బాగుంది, డబ్బు లేకపోయినా బ్రాందీ షాపు మాత్రం వస్తారు.
ప్రజల కోసం ఉండాలి. మంచి రాజు చూసుకోవచ్చు. మంచి రాజు వస్తే ప్రజలు మంచి వాళ్ళు అవుతారు. ప్రజలారా, మీ దగ్గర డబ్బులు తీసుకుని వస్తారు, ఆయన అమ్మేస్తారు. ఓట్లు అమ్ముకుంటే చివరికి మన అంగలు కూడా అమ్మేస్తారు వాళ్ళు. ఓటర్ మహాశయులారా, నేను డాక్టర్ రామకృష్ణారావుని గూడూరు అసెంబ్లీలో కాంగ్రెస్ అభ్యర్థి తరఫున అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఉన్నాను. ప్రజలారా, మనం ఈ కుటిల రాజకీయాలు, కుళ్ళిపోయిన రాజకీయాలు ఈ పది సంవత్సరాలు మనం చూస్తున్నాం. ఈ రాజకీయాలు వ్యాపారం అయిపోయి లాభాపేక్షతో రాజకీయాలు చేస్తున్న నాయకులు చూస్తున్నాం. ఈ రాజకీయాలు మార్చుకోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. లేకపోతే ప్రజల యొక్క కష్టాలు తీరవు. ప్రజల కష్టాలు తీరాలంటే నీతి నిజాయితీ కలిగిన ఒకే ఒక పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి మనం ఓటు వేయాలి. మీరందరూ చేతులు జోడించి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, హస్తం గుర్తుకు ఓటు వేయండి. రాజకీయాలు మార్చుకుందాం, భ్రష్టు పట్టిన ఈ రాజకీయాలు వదిలేద్దాం, మన షర్మిలమ్మ నాయకత్వాన్ని బలపరుద్దాం. నేను డాక్టర్ రామకృష్ణారావుని, నాకు ఓటు వేసి గూడూరు యొక్క నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని డెవలప్ చేస్తాను. అలాగే చింతామోహన్, డాక్టర్ చింతామోహన్ గారిని ఇద్దామని మీకు సవినయంగా నేను తెలియజేస్తూ కోరుకుంటూ మీకందరూ కూడా నా యొక్క ఈ ఓటు ఇంకొక రెండు రోజులు మూడు రోజులు వస్తుంది. సోమవారం మనకి ఎలక్షన్ జరుగుతున్నాయి. ఓటు సద్వినియోగం చేసుకోండి, అందరూ ఓటు వేయండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి. మంచి నాయకుడు వస్తే ప్రజలు కూడా మంచి అవుతారు. మీరందరూ కళ్ళు తెరవండి ప్రజలారా, కాంగ్రెస్ని గెలిపిండి, కాంగ్రెస్ హస్తానికి హస్తంపై ఓటు వేయండి. డాక్టర్ రామకృష్ణ నన్ను గెలిపించండి, డాక్టర్ చింతామోహన్ గారిని తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. నమస్తే, గూడూరు మహాశయులు.
ఏకతాటిపై రండి, కదలి రండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. హస్తం గుర్తుకే ఓటేయండి, చేతి గుర్తుకే ఓటేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, హస్తం గుర్తుకే ఓటేయండి. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించండి. రండి, కదలి రండి, చేయి చేయి కలపండి, కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. ఢిల్లీ సింహాసనం ధన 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 ధనాన్ని దద్దరిల్లాలి, చరిత్ర తిరగరాయింది. కాంగ్రెస్ పార్టీ రావాలి, మార్పు కావాలి. ఇది ప్రజా తీర్పు, దీనికి తిరుగులేదు, ఇది తథ్యం.